Kokapet లో మనం ఇంతకుముందు చేసిన సెటప్ మీకు చూపించాము. ఇంతకుముందు 2 నెలల తర్వాత ఈరోజు ఎలా ఉన్నాయో మనం ఒక లుక్ వేసేద్దాం. దానికోసం మీకు అదంతా కూడా ఎట్లా పెరిగినాయి గార్డెను ఏంటి అంటే మేము పెట్టిన రిజల్ట్ ఏంటి అది చూడాలంటే ఈరోజు వీడియో మీరు మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూడాలి మీరు. రాత్రివేళ లైటింగ్లో చుట్టుపక్కల సరౌండింగ్లోంచి చూస్తే మన గార్డెన్ ఎంత అందంగా ఉందో మీరు చూడొచ్చు. ఇప్పుడు నైట్ టైం లైటింగ్లో చూడండి ఎంత బాగుందో అసలు. లక్ష్మి గారు, కళ్యాణ్ వర్మ గారు, అను గారు వాళ్ళ ఇంట్లో మనం చేసామండి ఇది. ఈ సెటప్ అంతా కూడా ఇంతకుముందు ఆల్రెడీ వీడియో మేము రిలీజ్ చేసాము సెట్టింగ్ అప్పుడు. ఇప్పుడు చూస్తే మీకు చాలా అద్భుతంగా అసలు అంటే మేము పెట్టిన దానికన్నా కూడా ఇందులో లక్ష్మి గారు చాలా శ్రద్ధగా గార్డెనింగ్ అన్నది చేస్తూ ఉంటారు. సో ఆ శ్రద్ధ అన్నది ఇక్కడ కనపడుతుందండి. మేము పెట్టింది ఊరినే సెట్టింగ్ పెట్టి ఇచ్చేసాము, లక్ష్మి గారు మొత్తం అసలు దీన్ని ఎంత అద్భుతంగా మలిచారు చూసారా. సో ఇందులో ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను చూడండి. అసలు గార్డెన్లో ఇలా పెంచొచ్చా, midde thotalo ఇన్ని దోసకాయలు అసలు చూడండి ఎట్లా వచ్చినాయో దోసకాయలు. ఇట్లా కూడా పెంచొచ్చా గార్డెన్లో? ఏమో నేను కూడా ఇప్పుడు ఇలా పెంచలేదండి. ఆల్ క్రెడిట్ మొత్తం కూడా లక్ష్మి గారికే అనమాట. అసలు తోరణాలు నైట్ బల్బులు పెట్టినట్టుగా ఈ తోరణాలు చూడండి అసలు. సో ఈ నైట్ టైం అందాలు చూశారు కదా. ఇక్కడ మేము ఈవెన్ సెన్సార్ బేస్డ్ లైట్స్ కూడా పెట్టామండి. ఇందులోంచి వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా ఈ లైట్స్ అన్నవి వెలుగుతూ ఉంటాయి అనమాట. ఇట్లాగా చూసారా. ఈ గార్డెన్ నేను మీకు డే టైంలో కూడా మీకు చూపిస్తాను. ఈ టమాటాలు చూడండి, మొత్తం చెట్ల నిండా కాయలు, టమాటా పిందులు అన్ని మొత్తం రెడీ అవుతా ఉన్నాయి. ఇటు సైడ్ కూడా అట్లానే ఉన్నాయి. ఇంకా తీగలు అసలు ఈ బీరకాయ చూడండి ఎంత బాగుందో బీరకాయ అయితే మటుకి. అలాగే ఈ పొట్లకాయలు, చిన్న పొట్లకాయలు ఆల్రెడీ పిందులు దిగుతూ ఉన్నాయండి. జుకినీలు అనమాట ఇవి. ఇది విత్తనం పెట్టి పెంచారనమాట ఈ లక్ష్మి గారు. ఈ జుకినీలు అన్ని కూడా రెడీ అయిపోయినాయి. ఇది గ్రీన్ జుకినీ, ఇదేమో ఆరెంజ్ జుకినీ అనమాట. ఇట్లా ఇవన్నీ కూడా ఇప్పుడు కొయ్యడానికి రెడీగా ఉన్నాయండి. ఇది కోసేసుకోవచ్చు. అయితే కోస్తున్నానండి నేను. సో ఇది చూసారు కదా ఎంత బాగుంది. ఇంకొకటి కూడా ఉంది, కోసేస్తాను. లక్ష్మి గారిని కోయమంటే వద్దంటున్నారు, ఫోటో షై ఉన్నారు అనమాట. సో దీన్ని మనం ఇలా తిప్పితే వచ్చేస్తుందండి జుకినీ. చూసారా ఇట్లా ఉంటుంది అనమాట. దీన్ని మనం కూర వండుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు, చాలా విధాలుగా వండుకోవచ్చు. జుకినీ అన్నవి చాలా ఈజీగా బాగా పెరుగుతాయి అనమాట ఇవి. చూసారు కదా మన గార్డెన్ సెటప్ ఎంత బాగా ఉన్నదో, ఉందా లేదా అన్నది మీరే కామెంట్ చేయాలి. వాళ్ళైతే చాలా హ్యాపీ ఉన్నారు. ఇంత గ్రోత్ అది చూసి వాళ్ళు ఇంత బాగా వస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి అని చెప్పేసి. ఫుల్లీ ఆటోమేటిక్ చేస్తామన్నమాట గార్డెన్ వాటరింగ్ సిస్టమ్ అంతా కూడా. సో ఎవరికైనా కావాలనుకుంటే ఆ సెటప్ మమ్మల్ని వాట్సాప్ ద్వారా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో మేమే మీకు కాంటాక్ట్ చేస్తాము. మీరు ఇవ్వాల్సిందాలు ఒకటే, మీ టెర్రస్ సైజు ఎంత, పొడుగు ఎంత, వెడల్పు ఎంత, ఫొటోస్, తర్వాత ఒక వీడియో 360 degrees video, దాన్ని బట్టి మేమే డిజైన్ చేసి మీకు ఒక డ్రాయింగ్ ఇస్తాము. అది ఓకే అయిన తర్వాత మీకు ఎస్టిమేట్ ఇస్తాము. సో ఆ డ్రాయింగ్ ఇచ్చినప్పుడు మేము తర్వాత కన్ఫర్మ్ చేసుకుంటాము. మీకు ఈ సైడ్ ఫ్రేములు కావాలా, పందిర్లు కావాలా, మీకు ఏం కావాలి, ఇవన్నీ కూడా మిమ్మల్ని కన్ఫర్మ్ చేసుకుంటాం. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఎవరైనా ఫాలో చేయకపోతుంటే ఫాలో బటన్ క్లిక్ చేసేయండి.